Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరో కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ లిస్ట్లో ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంటుందని ప్రభుత్వం అంచనాలు అయితే వేస్తుంది. ఇక కొత్త లిస్టులో పేర్లు అనేది కూడా ఏ రైతులు ఎలా నమోదు చేసుకోవాలి, ఎప్పటి నుంచి రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాల్లో జమ కావాలంటే ఈకేవైసీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, అలాగే పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు కలిగి ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులయ్యి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి ఎక్కడ ఎటువంటి హామీ అనేది ఇవ్వకపోయినా రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని, రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే ఈ వారంలో పీఎం కిసాన్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు కొత్త అర్హుల జాబితాను కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించబోతున్నారు. ఇక అర్హుల జాబితా అనేది కూడా ప్రకటించిన తర్వాత రైతుల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసి రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక దాదాపుగా నలభై నాలుగు పాయింట్ పదిహేడు లక్షల మందికి ఈ డబ్బులు అనేది కూడా నేరుగా డీబీటీ ద్వారా డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని, ఎటువంటి లంచం లేకుండా రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నట్లు అధికారులు అయితే ప్రకటించారు. ఇక రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.